ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. My name is Yasaswini. Welcome or welcome back to my YouTube channel. అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. సో మేమైతే సంక్రాంతికి ఊరైతే వచ్చాము. ఇది వచ్చేసి భోగి రోజు అనమాట. నేను ఒక శారీ తీసుకుని ఇలా అనార్కలి టైప్ కుట్టించుకున్నాను. పింట్రెస్ట్లో మోడల్ చూసి మా టైలర్కి ఇస్తే ఇలా కుట్టారనమాట. ఇది వచ్చేసి ఇంకా పొద్దున్నే లేచి భోగి మంటలు అవి వేసుకుంటున్నాము. అండ్ మాది అయిపోయిన తర్వాత నార్మల్గా మన వీధిలో అలా తిరుగుతూ ఉంటాం కదా, మేము అలా మొత్తం మా స్ట్రీట్లో ఉన్నవన్నీ అలా చూసుకుంటూ వచ్చాము. అండ్ ఇక్కడ ఏం చేశారంటే భోగి మంటల్లో వేడి నీళ్ళు అవి కాచుకుని పొద్దున్నే స్నానం అవి చేస్తారు కదా, అవే అనమాట. ఇంకా మా వీధిలో ఉన్న ముగ్గులు, ఆ భోగి మంటలు అన్నీ చూసుకుంటూ వచ్చాము. అది అయిపోయిన తర్వాత హరిదాస్ అయితే వచ్చారు. మేము చిన్నప్పుడు అయితే హరిదాసు నడుచుకుంటూ వచ్చి ఆయనకాయనే పాటలు పాడుకుని అలా ఉండేది. ఇప్పుడు ఆబ్వియస్లీ వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ అందరూ ఆ ట్రెడిషన్ని మిస్ అవ్వకుండా వాళ్ళు ఇలా తిరుగుతున్నారు అనమాట. బైక్ మీద వచ్చి మొత్తం ఊరంతా కవర్ చేయాలి కదా, అప్పుడైతే చిన్న ఏరియా ఉంటుంది కాబట్టి వాళ్ళకి నడవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ లంచ్ అంతా అయిపోయిన తర్వాత మేము ఈవినింగ్ మా అన్నయ్య వాళ్ళ పిల్లలది భోగి పళ్ళు అవి పోస్తున్నారంటే అక్కడ రెడీ అవుతున్నాను, అదే చూపిస్తున్నా. ఇదైతే నా వెడ్డింగ్ బ్లౌజ్ అనమాట. నేను ఈ ప్లెయిన్ గోల్డ్ శారీ మీదకి మనం ఏ కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నా వేసుకోవచ్చు కదా, either red, green, black. So నేనైతే ఈ బ్లౌజ్ చూస్ చేసుకున్నా. శారీ సింపుల్గా ఉంటుంది కాబట్టి బ్లౌజ్ కొంచెం హెవీగా ఉన్నదైతే లుక్ బాగుంటుంది అని చెప్పి. సో నెక్స్ట్ ఇదేంటంటే మనకి ఒకవేళ ఎక్కడికన్నా వెళ్ళాలి అన్నా లేకపోతే మనకి చాలా క్విక్గా శారీ డ్రేప్ చేసుకోవాలి అన్నప్పుడు మనకి పళ్ళు ఉంటుంది కదా, అది మనం ముందరే ఇలా ప్రీ ప్లీట్ చేసుకుని పిన్స్ అవి పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. సో నేనైతే ఇక్కడ రెడీ అయిపోయాను మొత్తం. అండ్ అది అయిపోయిన తర్వాత మేమైతే వచ్చేసాము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడ మా పిల్లలకి భోగి పళ్ళు, నెక్స్ట్ గొబ్బిళ్ళు అవి జరిగాయి.
సో మా ఇంట్లో అయిపోయిన తర్వాత మేము బయటకైతే వెళ్ళాము. వేరే వాళ్ళు పిలిచారు, ఇలా భోగి పళ్ళు ఉన్నాయి అని అంటే అక్కడికి వెళ్ళి ఆ పనులన్నీ చూసుకుని ఆన్ the వేలో చాట్ అది తిని జస్ట్ మా ఊర్లో పండగ హడావిడి ఎలా ఉంది అని చూపిస్తున్నాను మీకు. మొత్తం ఇలా లైట్స్తో, ఈ స్ట్రీట్ లైట్స్కి మొత్తం ఇలా స్ట్రింగ్ లైట్స్ అవి పెట్టి చాలా మంచిగా అనిపించింది. ఇది వచ్చేసి ఇంకా సంక్రాంతి రోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఇలా దేవుడు ఊరేగింపు అయితే వచ్చింది ఇంటి దగ్గరికి. చాలా బాగా అనిపించింది. మార్నింగ్ లేచిన వెంటనే ఇలా వచ్చింది. ఇంకా లేచి ఫ్రెష్ అయిన తర్వాత మా మమ్మీ డాడీ ఇంకా మాకు బట్టలు అవి పెడుతున్నారు.
సో గైస్, ఇవి మా గోదావరి జిల్లాలో ఫేమస్ అయిన స్నాక్స్ అన్నమాట. ఆల్మోస్ట్ ఇవన్నీ అందరికీ తెలిసే ఉంటాయి. జంతికలు, సున్నుండలు, రవ్వ లడ్డు, చెక్కలు, అరిసెలు, అచ్చు, ఇదేమో మిక్చర్. దీన్ని మా దగ్గర కరకజ్జం అంటారు అనమాట.
అయితే సంక్రాంతి రోజు ఇలా రెడీ అయ్యాను అనమాట.
ఇది గోరుమిటి.
ఇది వచ్చేసి హాఫ్ శారీ, నేను రెడీమేడే తీసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి మా లంచ్ సంక్రాంతి రోజు బొబ్బట్లు, బూరి, పులిహార, ఇంకా కర్రీ, పప్పు అదంతా. నెక్స్ట్ మా ఊర్లో ఇది ఒక స్వీట్ షాప్ అనమాట. మేము బయటకి స్వీట్స్ అవి తీసుకోవడానికి వెళ్ళినప్పుడు చూసాము, చాలా బాగా డెకరేట్ చేశారు. మొత్తం సంక్రాంతి థీమ్ అదంతా పెట్టి డెకరేట్ చేశారనమాట. ఎద్దులు చాలా మంచిగా అనిపించింది ఇలా డెకరేషన్ అదంతా చూసి. ఆవులు, కొబ్బరి బొండం, నెక్స్ట్ ఇలా ఎద్దుల బండి చక్రాలు అదంతా పెట్టి. అది అయిన తర్వాత మేము నైట్ మొత్తం ఫ్యామిలీ అందరం కలిసి బయట టిఫిన్ చేయడానికి అయితే వచ్చాము నా ఫేవరెట్ ప్లేస్కి. ఇది వచ్చేసి ఇంకా కనుమ రోజు అనమాట. మా ఊర్లో కోడి పందాలు అవి అయితే మేము అక్కడికి చూడ్డానికి వెళ్ళాము. సో మొత్తం ఇలా ఉంటుందన్నమాట. అక్కడ కోడి పందాలు, నెక్స్ట్ గుండాట అని అంటారు, డైస్ అవి తిప్పుతారు. అది కూడా మీకు చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. సో ఇక్కడ అయితే కోడికి కత్తి అంటే నైఫ్ అది కడుతున్నారు అనమాట. దానికి కూడా చాలా టెక్నిక్ ఉంటుందంట, నాకు కూడా మొన్నే తెలిసింది. సో దాంతోనే కదా వాళ్ళిద్దరూ ఫైట్ అది చేసుకుంటారు, రెండు కోళ్ళు. సో ఇక్కడ ఏం చేస్తున్నారంటే అపోనెంట్ కోడి అంటే రెండు కోళ్ళని ఇలా పోక్ చేయిస్తున్నారు. అంటే వాళ్ళ కోపం తెప్పించడానికి వాళ్ళిద్దరూ అలా పట్టుకుని పోక్ చేయించి కింద వదిలేస్తారనమాట. సో అక్కడి నుంచి వాళ్ళు ఫైట్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. ఇందాక గుండాట అన్నాను కదా, అంటే ఇదే గైస్. మొత్తం అది డైస్ నెంబర్స్ మీద మనం బెట్టింగ్ వేసుకుంటే వాళ్ళు డై అది తిప్పి దాన్ని బట్టి విన్ అయిన వాళ్ళకి మనకి ఎంత అయితే అంత, డబుల్ అయితే డబుల్, అలా అమౌంట్ ఉంటుంది. నెక్స్ట్ అక్కడ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా లంచ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి కనుమ రోజు స్పెషల్స్ అనమాట ఇంట్లో.
సో అక్కడ అయిపోయిన తర్వాత నేను ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఆన్ the వేలో ఈ లెమన్ సోడా మీరు ఎంతమంది తాగారు? ఇది గోలీ సోడా అనమాట. ఎంతమంది తాగారో నాకు కింద కామెంట్ చేయండి. సో ఆన్ the వేలో మాకు ఇంట్లోకి నేను మైసూర్ పాక్ అది చేద్దాం అనుకున్నా. సో గీ అది తీసుకుని ఇంక ఇంటికైతే వచ్చేసాము.
సో ఈ ముగ్గు మా అత్తయ్య గారు వేశారు.
నువ్వేం చేస్తున్నావు చాక్ పీస్తో అక్కడ?
నేను వచ్చి బార్డర్స్ డ్రా చేస్తున్నాను అనమాట. ముగ్గు మొత్తం మా అత్తయ్య గారే వేశారు. అది ఇది ఇంకా చిన్న చిన్న మీరు ఎక్కడైనా చూసినవన్నీ మా అత్తయ్య గారే డ్రా చేశారు.
సో ఇది వచ్చేసి మా గార్డెన్ అనమాట. నేను అదే చెప్తున్నా, అక్కడ బ్యాక్గ్రౌండ్ నాయిస్ చాలా ఎక్కువ ఉండడం వల్ల వెనకాల వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇవన్నీ వచ్చేసి క్రాటన్ ప్లాంట్స్ అనమాట. మేము చాలా చిన్న చిన్నగా ఉన్నప్పుడు తీసుకుని వచ్చాం వీటిని. ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయినాయి. మేము చూసినప్పుడల్లా అదే అనుకుంటూ ఉంటాము, ఇంటికి 1 మంత్ 2 మంత్స్కి అలా వెళ్ళినప్పుడు చాలా పెద్దగా అవుతున్నాయని. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మనకు కూడా ఇవన్నీ ఇలా చూసినప్పుడు. ఇంకా ఈవినింగ్ టైమ్స్ అయితే చాలా బాగుంటుంది, మంచి గాలి అది వచ్చి చాలా బాగుంటుంది అనమాట. మొత్తం ఇవన్నీ ఈ లైన్ అంతా వచ్చేసి క్రాటన్ ప్లాంట్సే. నెక్స్ట్ ఇది వచ్చేసి ముద్ద మందారం అనమాట. ఆ కలర్ రెడ్ కలర్, పువ్వు వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మందారం చెట్లే అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఆరెంజ్, అది వైట్, ఇందాక చూపించాను కదా అదైతే రెడ్. ఇంకా మనం ఇలా చూసుకుంటూ వస్తే ఈ రెండు అయితే తులసి మొక్కలు. నెక్స్ట్ ఇవి కూడా వచ్చేసి క్రాటన్ ప్లాంట్స్. సో ఇది క్రాటన్ ప్లాంట్. బేసిక్గా క్రాటన్ ప్లాంట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. మా మావయ్య గారికి చాలా ఇష్టం అనమాట. సో అందుకే ఎక్కడ చూసినా మోస్ట్లీ అవే ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మింట్ అనమాట. ఈ రెండు పుదీనా మొక్కలు. ఇది వచ్చేసి మనీ ప్లాంట్ అనమాట. దీన్ని మార్బుల్ మనీ ప్లాంట్ అని ఏదో అంటారు. చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి కదా, ఇది one of the type. Next ఇది వచ్చేసి నార్మల్ రెగ్యులర్ మనీ ప్లాంట్ మనం చూసేదే అది. నెక్స్ట్ ఇది కూడా మింట్ అనమాట. ఇందాక అక్కడ చూసాం కదా, ఈ రెండు కూడా మింట్. ఈ కుండి ఆ పక్కన కుండి కూడా మింట్ ప్లాంట్సే ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి హైబ్రిడ్ లెమన్ అనమాట. చూసారా లెమన్స్ ఎంతెంత వచ్చేసాయో. ఇది వచ్చేసి కరివేపాకు చెట్టు. సో మేమైతే పెంట్ హౌస్లో ఉంటామన్నమాట.
సో మా చుట్టూ మొత్తం మెయిన్ రోడ్ ఉంటుంది. మనకి గాలి చాలా చల్లగా ఉంటుంది. నెక్స్ట్ పెంట్ హౌస్ కాబట్టి అసలు డిస్టర్బెన్స్ కూడా మనకి ఎక్కువ ఏమీ ఉండదు. చాలా పీస్గా ఉంటుంది అనమాట. ఇలా ఈవినింగ్ టైమ్స్ సన్సెట్ అది వచ్చినప్పుడు బయట కూర్చుని కొంతసేపు అలా టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ అప్పుడు సంక్రాంతి కాబట్టి యూజువల్గా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నంత కైట్స్ అక్కడ చాలా తక్కువ ఉంటుంది. కానీ మేము బయట ఇలా వీడియో షూట్ చేసినప్పుడు చూసాము, చిన్న చిన్న పిల్లలు అక్కడ కైట్స్ అవి ఎగరేస్తున్నారు. నేనైతే బేసిక్గా ఎప్పుడూ ఎగరేలా, చిన్నప్పుడు ఒకసారి ఏమో ఎగరేసా, కాకపోతే అది ఫ్లాప్ అయింది, అదే చూస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా లగేజ్ మేము ప్యాక్ చేసుకుంటున్నాం రిటర్న్ అవ్వడానికి. మేము యాక్చువల్గా ఫెస్టివల్కి 10 డేస్ ముందరే మేము ఊరు వెళ్ళాము. సో మేము కనుమ రోజే ఇంకా స్టార్ట్ అవ్వాల్సి వచ్చింది రిటర్న్ హైదరాబాద్కి. సో ఇక్కడ మొత్తం అదే ఏం కావాల్సినవి మొత్తం, ఇంకా ఫెస్టివల్ అంటే అంతే కదా, అన్నీ స్నాక్స్ అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మొత్తం అన్నీ కుక్కి కుక్కి ప్యాక్ చేసుకుంటున్నాం ఇక్కడ. నెక్స్ట్ మా మామయ్య గారు ఇది స్టార్ ఫ్రూట్ అని ఇచ్చారనమాట. అది టేస్ట్ చేయమంటే అదే కట్ చేస్తున్నాము. మొత్తం ఇలా కట్ చేసినప్పుడు లోపల మనకి ఇలా స్టార్ షేప్లో ఉంటుంది అనుకుంటా, మేబీ అందుకనే దీన్ని స్టార్ ఫ్రూట్ అంటారేమో. ఇంకా ఫైనల్గా మేము రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము రిటర్న్ హైదరాబాద్ రావడానికి. ఇంకా ఫైనల్గా ట్రైన్ అయితే బోర్డ్ చేసేసాము with lot of emotions. Almost 10 days 11 days మేము ఊర్లో ఉండి ఇంకొకటేసారి మళ్ళీ రొటీన్కి రావాలంటే కొంచెం కష్టం అవుతుంది కదా ఎవరికన్నా. ఇంకా ఫైనల్గా హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయాము. ఇంకా వచ్చి కొంతసేపు అలా 10-15 మినిట్స్ ఇంకా అలా స్టేషన్లోనే కూర్చుని మొత్తం అంతా సెటిల్ డౌన్ అయిన తర్వాత మేమైతే ఇంక ఇంటికి క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. సో ఇంక ఇంటికి వచ్చేసిన వెంటనే మొత్తం పంపించినవన్నీ పచ్చళ్ళు, వడియాలు, సరుకులు మొత్తం ఇవన్నీ ఓపెన్ చేసుకుని అన్నీ ఎక్కడో అక్కడ అన్నీ సర్దేసుకుని నెక్స్ట్ మన రొటీన్లో పడిపోవాలి కాబట్టి ఉన్న పనులన్నీ చిన్న చిన్నవి జస్ట్ అలా చేసేసుకుని ఇంకైతే రొటీన్లో పడ్డాము. Thank you all for watching. See you in the next video. Bye.